యాక్చువల్గా రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో అనేక విషయాలను యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు సూచనలు ఇవ్వటం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా స్వచ్ఛ భారత్లో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది. ఈ సంవత్సరం మన రాష్ట్రానికి 5 అవార్డులు వచ్చినాయి. ఈ 5 అవార్డులలో కూడా విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ 3 మున్సిపల్ కార్పొరేషన్స్కి స్వచ్ఛ సూపర్ లీగ్ అనే 3 అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ మినిస్టర్ అవార్డు అని స్పెషల్ కేటగిరీ కింద విశాఖపట్నం సెలెక్ట్ చేశారు. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్టర్ అవార్డు అని రాజమండ్రిని సెలెక్ట్ చేశారు. ఈ విధంగా 5 మున్సిపల్ కార్పొరేషన్స్కి ఈ సంవత్సరం యాక్చువల్గా అవార్డులు రావటం జరిగింది. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. యాక్చువల్గా దానికి కష్టపడి చేసిన అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో మిగతా మున్సిపాలిటీస్ కూడా బాగా పోటీపడి అత్యధికంగా ఈ యొక్క అవార్డ్స్ని కైవసం చేసుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలా, ఆ గైడ్లైన్స్ అన్నింటినీ ఫాలో కమ్మని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకందరికీ తెలిసిందే, మున్సిపాలిటీస్ అంటే మున్సిపాలిటీస్ అయినా పంచాయతీలైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఫస్ట్ తాగటానికి మంచినీళ్ళు, చక్కటి నీళ్ళు. తర్వాత సాలిడ్ వేస్ట్ అంటే ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని కోరుకుంటారు. నెక్స్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటరు, బాత్రూమ్ నుంచి వచ్చే వాటరు, కిచెన్ నుంచి వచ్చే వాటరు ఏ రోజుకి ఆ రోజు యాక్చువల్గా దాన్ని బయటికి పంపించేయాలా, ట్రీట్ చేసి బయటికి పంపించాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తర్వాత మున్సిపాలిటీలో కోరుకునేది ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలని. ఆ తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ నీడ్స్ మున్సిపాలిటీలో ఎవరైనా ప్రజలు ఫస్ట్ వీటిని కోరుకుంటారు. తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈవెన్ ట్రాఫిక్ సిగ్నల్స్, తర్వాత ట్రాఫిక్ బస్సులు, అదేవిధంగా స్కూల్స్, అర్బన్ హాస్పిటల్స్, ఇవన్నీ డెవలప్ చేయాలని కోరుకుంటారు. అయితే వీటిలన్నిటికంటే ముఖ్యమైనది సాలిడ్ వేస్ట్. వచ్చే చెత్త ఒక రోజు కంటే ఎక్కువ అక్కడ ఉంటే దానివల్ల అనేకమైన రోగాలు రావటానికి ఆస్కారం ఎక్కువ. అందుకని దీనికి ప్రయారిటీ ఇస్తూ ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు దీని మీద రెగ్యులర్గా ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తున్నారు.
2014-19లో ఉన్నప్పుడు 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేశారు. 10 ప్లాంట్లు సింగపూరు, మలేషియా, రష్యా, జపాన్ ఆ కంట్రీస్లో చూసి డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఉండాలని 10 ప్లాంట్లు శాంక్షన్ చేశారు. అయితే 2 ప్లాంట్లు అవి పూర్తయినాయి. గత ప్రభుత్వం ఆ యొక్క 8 ప్లాంట్లని నెగ్లెక్ట్ చేసి పక్కన పడేసింది. అయితే ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ ప్లాంట్లన్నింటినీ స్టార్ట్ చేయమని చెప్పడం ఆదేశం జరిగింది. దానికి నెల్లూరు, కాకినాడ ఆ 2 టెండర్లు అయిపోయి L1 కూడా ఇలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు అండ్ కడప ఆ రెండింటిలో కూడా 2 ప్లాంట్లు అయితే టెండర్లు పిలుచున్నాం. త్వరలో అది కూడా ఫైనలైజ్ అవుతుంది. గుంటూరులో ఏదైతే పెట్టామో గుంటూరులో 1400 టన్నులు పర్ డే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి ఇచ్చేటట్టుగా ఆ రోజు విజయవాడ, గుంటూరు యొక్క సాలిడ్ అక్కడికి పంపించాలనుకున్నాం. ఆ విధంగా ప్లాంట్ పెడితే ఈరోజు ఆ ప్లాంట్ ఎక్సెస్ అయిపోయింది. అంటే మనం పంపించే క్వాంటిటీ తీసుకునే పరిస్థితుల్లో లేరు. అందుకని మచిలీపట్నం, బందరు, ఉయ్యూరు ఈ యొక్క పక్కనున్న కృష్ణా జిల్లా, కృష్ణా విజయవాడకు పక్కనున్న ఆ యొక్క మున్సిపాలిటీస్ అన్ని కలిపి మరొక 1000 టన్స్తో కెపాసిటీ కలిగింది విజయవాడలో పెట్టమని ఆదేశించారు. దాని మీద అధికారులు యాక్చువల్గా ల్యాండ్ చూస్తున్నారు. త్వరలో దానికి అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో కూడా మరొక ప్లాంట్ని యాక్చువల్గా ప్లాన్ చేస్తుంది. ఈ విధంగా చేస్తే 2 ప్లాంట్లు ఉన్నాయి. మరొక 6 ప్లాంట్లు యాక్చువల్గా కొత్తగా వస్తున్నాయి. అంటే 8 ప్లాంట్లు. ఈ 8 ప్లాంట్లతో ఈ రాష్ట్రంలో వచ్చే 6,500 టన్నులో 6,000 టన్నులు వేస్ట్ యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పోయి బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ విధంగా యాక్చువల్గా ఒక చక్కటి ప్లాన్. ఇదే జరిగితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే చెత్త ఏ రోజుకు ఆ రోజు డిస్పోజ్ అవుతుందంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు దీని మీద డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తుందో ఆ విధంగా చేసే విధంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా ఎంఆర్ఎఫ్ యూనిట్స్ పెట్టి అక్కడ కూడా దీన్ని ప్రాసెస్ చేసి మెన్యూర్ చేయాల్సింది మెన్యూర్కి ఇవ్వటం, లేదా డిస్పోజ్ చేయాల్సింది డిస్పోజ్ చేయమని ఆదేశించడం జరిగింది.